Sir సి ఆర్ రెడ్డి కళాశాల కెపాసిటీ బిల్డింగ్ సెంటర్ నందు ప్లేస్మెంట్ సెల్, రసాయన శాస్త్ర విభాగం మరియు ఐక్యూఏసీ వారి సంయుక్త ఆధ్వర్యంలో దివీస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ వారిచే రెండు వేల ఇరవై ఐదు మరియు అంతకుముందు విద్యా సంవత్సరంలో బీఎస్సీ రసాయన శాస్త్రం, M S C organic chemistry, B Tech mechanical and chemical, B Pharmacy diploma పూర్తి చేసుకున్న అభ్యర్థులకు సర్ సి ఆర్ రెడ్డి కళాశాల ప్రాంగణంలో ప్రాంగణ ఎంపికలు నిర్వహించారు. ఈ ప్రాంగణ ఎంపికలకు అరవై ఒక్క మంది విద్యార్థిని విద్యార్థులు హాజరై దివీస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ వారిచే నిర్వహించిన వ్రాత మరియు మౌఖిక ఎంపిక విధానంలో పాల్గొన్నారు. ఈ ఎంపిక విధానంలో వ్రాత మరియు మౌఖిక పరీక్షలు దివీస్ ల్యాబొరేటరీస్ హెచ్ఆర్ రాజేష్ పర్యవేక్షణలో నిర్వహించారు. వ్రాత మరియు మౌఖిక పరీక్షల్లో అర్హత సాధించిన అభ్యర్థులకు వారి వ్యక్తిగత ఈమెయిల్స్కు ఆఫర్ లెటర్స్ పంపించబడతాయని కంపెనీ హెచ్ఆర్ రాజేష్ తెలిపారు. ఎంపికైన అభ్యర్థులకు సంస్థ హెచ్ఆర్ నిబంధనల ప్రకారం రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల నుండి మూడు పాయింట్ నాలుగు సున్నా లక్షల రూపాయల వరకు వార్షిక వేతనం, ఆరోగ్య మరియు ప్రమాద బీమా మరియు సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్లు అందించబడతాయని తెలిపారు. ఈ ప్రాంగణ ఎంపికల్లో అర్హత సాధించిన అభ్యర్థులందరికీ సర్ సి ఆర్ రెడ్డి కళాశాల principal doctor K A Ramaraju, correspondent doctor K S Vishnumohan, vice principal K Visweswararao, I Q A C coordinator doctor G Ramu, కళాశాల రసాయన శాస్త్ర విభాగాధిపతి వివిఎన్ సతీష్, సర్ సి ఆర్ రెడ్డి కళాశాల P G director doctor Satish Babu Yalamanchi మరియు కళాశాల ప్లేస్మెంట్ సెల్ విభాగ సిబ్బంది తదితరులు అభ్యర్థులకు శుభాభినందనలు తెలియజేశారు.
నా పేరు doctor B V R D Phanikumar, Sir C R Reddy Autonomous College Career Guidance and Placement Cell ఇన్ఛార్జ్ని and acting as a placement officer. ఈరోజు అనగా పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు దివీస్ ల్యాబొరేటరీస్ వారి సౌజన్యంతో క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి M S C organic chemistry, analytical chemistry, B S C chemistry and B Pharmacy, M Pharmacy and B Tech mechanical and chemical engineering students అర్హులు. దీనికి వీళ్ళకి నియర్లీ శాలరీ ప్యాకేజీ మీకు వన్ రెండు లక్షల అరవై నాలుగు వేల దగ్గర నుంచి మూడు లక్షల నలభై వేల వరకు కూడా వార్షిక వేతనంతోనూ, అలాగే వాళ్ళకి అకామిడేషన్ ఫెసిలిటీస్, ఇన్సూరెన్స్, అలాగే యూనిఫామ్, హెల్త్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్తో ఈరోజు ఉపాధి కల్పించడం కోసం దివీస్ ల్యాబొరేటరీస్ వారు కళాశాలకు విచ్చేయడం జరిగింది. ఇందుకు గాను ఈ జిల్లా నలుమూలల నుంచి కూడా ఎంతోమంది విద్యార్థులు హాజరయ్యి ఈ యొక్క క్యాంప్ క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ campus recruit drive recruitment drive conduct చే నిర్వహించడానికి కళాశాల యాజమాన్యం వారు, అలాగే మా ప్రిన్సిపల్ గారు, మిగతా సభ్యులు, P G chemistry department H O D and degree chemistry department H O Ds, వీళ్ళందరూ సహకారంతో ఈ సహ ఈ కళాశాల క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ని నిర్వహించడం జరుగుతోంది.
విద్యార్థులందరూ కూడా వ్రాత పరీక్షను అలాగే మౌఖిక పరీక్షను కూడా ఎదుర్కొని ఆ, కంపెనీలో ఉద్యోగ అర్హత సాధించడానికి ప్రయత్నం జరుగుతోంది. ఇలాంటి ఆ, కళాశాల క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్స్ కండక్ట్ చేయడానికి యాజమాన్య వారు నిరంతరం విద్యార్థులకి సహకరిస్తూ ఉపాధి మార్గంలో ముందంజలో ఉండడానికి సర్ సి ఆర్ రెడ్డి కళాశాల ఎప్పుడూ కూడా విద్యార్థుల వెంట ఉండ ఉంటుంది అన్న నినాదానికి కట్టుబడి ఉంది. మా కళాశాల క్యాంపస్ ప్లేస్మెంట్స్ యొక్క ప్రధాన ధ్యేయం విద్యార్థిగా రండి, ఉద్యోగిగా వెళ్ళండి అన్న యొక్క క్యాప్షన్ని నిరంతరం అమలుపరచడానికి విద్యార్థులకు సంబంధించిన వివిధ రకాల క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అలాగే వాళ్ళకి సంబంధించిన యొక్క వివిధ సబ్జెక్ట్ సంబంధించిన యొక్క టెక్నికల్ నాలెడ్జ్, అలాగే వివిధ రకాల యొక్క నైపుణ్య అభివృద్ధి కోసం కూడా నిరంతరం తరగతులను, శిక్షణా తరగతులను ఇస్తూ కా- వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోను అలాగే జిల్లాలో కూడా ముందంజలో ఉండడానికి ఏమాత్రం సందేహం లేదని తెలియజేయాలని సంతోషిస్తున్నాను. Thank you very much.